హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. నేను రీసెంట్గానే మా ఇంట్లో ఉండే సిచ్యువేషన్స్ వలన అండ్ అలానే ఇంట్లో ఉండే health ప్రాబ్లమ్స్కి నా దగ్గర money లేకపోవడంతో మంగళసూత్రాలను కూడా తాకట్టు పెట్టాను అని లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు చాలా పాజిటివ్గా అయితే రెస్పాండ్ అయ్యారండి. ఇంకొంతమంది అయితే నాకు మోరల్గా సపోర్ట్ చేశారు కూడాని. ఇంకా చాలామంది అయితే మీ ఫోన్పే నెంబర్ ఇవ్వండి అక్క, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి, మేము మీకు ఎంతో కొంత సాయం చేస్తాము, మీరు తప్పుగా అనుకోకండి, ఈ టైంలో కాకపోతే ఇంకెప్పుడు మీకు హెల్ప్ చేస్తాము అని అయితే చాలా మెసేజెస్ చేశారండి. మీ అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. మీరు ఆ మాట అన్నారు, నాకు అంతకు మించిన సంతోషం లేదు. నాకు నిజంగా అవసరం ఉన్న రోజు ఖచ్చితంగా మిమ్మల్ని money అయితే అడుగుతానండి. కానీ ఇప్పుడైతే మీ సహాయాన్ని నేను తిరస్కరిస్తున్నాను. అది ఏదో అహంకారంతో చెప్పట్లేదండి, అలానే సెల్ఫ్ రెస్పెక్ట్ అని కూడా కాదు. కొన్ని కారణాల వల్ల నేను వద్దు అనుకుంటున్నాను. అది ఎందుకు అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుందాము అని అయితే వీడియో చేస్తున్నాను అనమాట. అంటే కొంతమంది అనుకోవచ్చు కదా, money ఇస్తాను అన్నా సరే తనకి ఎంత పొగరు, తనేమి వద్దు అంటుంది అని. సో అలా అనుకుంటారేమో ఎవరైనా అని అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇంతకు ముందు పాపకి health బాగాలేనప్పుడు నా దగ్గర అస్సలు money లేని టైంలోని నా ఫ్రెండ్స్ నా కోసం సోషల్ మీడియాలో క్యాంపెయినింగ్ చేసి మా పాప ట్రీట్మెంట్కి అండ్ అలానే మా హస్బెండ్ ట్రీట్మెంట్కి మనీని తీసుకొచ్చి పే చేశారు. అలాగే నన్ను కష్టాల నుంచి కూడా బయటకైతే తీసుకొచ్చారు. అలాంటి సహాయం తీసుకున్న నేను ఆ రోజు వాళ్ళ ద్వారా వీళ్ళిద్దరినీ కాపాడుకుని బయటికి తీసుకొచ్చున్న నేనే ఈరోజు ఎందుకు ఈ సహాయాన్ని తిరస్కరిస్తున్నాను అంటే కొన్ని రీజన్స్ అండి. అందులో మెయిన్ వచ్చేసి మా హస్బెండ్ ఇంకా మా పాప ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ అయిపోయి అప్పట్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంటికి తీసుకొచ్చినాను. మా హస్బెండ్ని కానీ పాపని కానీ చూడ్డానికి అంటే ఎలా ఉన్నారు ఏంటి అని కానీ ఒక కాల్ చేయలేదు, చూడ్డానికి కూడా రాలేదు. అలాంటి వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను అవమానపరిచారనమాట. అంటే నీకంటే అడుక్కునే వాళ్ళు బెటరు, అంత దిగజారిపోయావు నువ్వు, రోడ్డు మీద పడి అడుక్కున్నావు అన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది మా ఇంటి పేరు తీసేసావు, మా ఇంటి పరువు తీసేసావు, మమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టేశావు అని మరీ వచ్చి అన్నవాళ్ళు కూడా ఉన్నారు. లైక్ మన ఇంట్లో రిలేటివ్స్ని.
చాలా వరకు నేను చాలాసార్లే చెప్పాను చాలామందికి, మా ఫ్యామిలీలో చాలా అకేషనల్గా చాలా ఫంక్షన్స్ అవన్నీ అవుతూ ఉంటాయి. బట్ నేను ఎప్పుడు ఎక్కడికి ఎందుకు వెళ్ళను అంటే, అప్పుడు నేను ఫేస్ చేసిన పెయిన్ స్టిల్ ఇప్పటికీ హార్ట్లో అలానే ఉందండి. అక్కడితో అది అయిపోలేదు. ఫస్ట్ రీజను మనతో ఉండే మన రిలేటివ్సే నన్ను ఇలా కించపరచడం, అవమానించడము అదొకటి. అంటే ఇందులో మళ్ళీ ఇంకో విషయం చెప్పనండి, నా తల్లిదండ్రులు ఏమీ అనలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కోడలు ఏమీ అనలేదు, వాళ్ళ తల్లిదండ్రులు ఏమీ అనలేదు, మా అత్తమామలు నన్నేమీ అనలేదు, మా హస్బెండ్ వాళ్ళ అక్క బావ కూడా నన్ను ఏం అనలేదు. ఎందుకంటే ఆ టైంలోని నేను వాళ్ళిద్దరినీ సేవ్ చేయడమే వాళ్ళకి ఇంపార్టెంట్ కనుక నన్ను ఏ ఒక్కరు కూడా నువ్వు చేసేది తప్పు అనలేదు, కరెక్ట్గానే వెళ్తున్నావు నువ్వు అన్నారు. అలాంటిది బయట వాళ్ళు వచ్చి నన్ను చాలా ఇలా ఇబ్బంది పరిచారనమాట. సో అందుకు నా మనసు విరిగిపోయింది. కానీ నేను స్టిల్ బాగా ఉన్నాను అంటే ఫ్యామిలీ సపోర్టు ఎంతో కొంత నాకు మాటల ద్వారా అయినా అందడం వలన అనమాట. ఆ రోజు నాకు ఒక వంద మంది, ఇంకొక రీజన్ ఏంటంటే ఆ రోజు నాకు ఒక వంద మంది సహాయం చేస్తే అందులో ఇద్దరు ముగ్గురు వరకు కూడా నన్ను తర్వాత చాలా స్ట్రగుల్ చేశారండి. లైక్ ఏంటంటే నా పర్సనల్ నెంబర్కి తప్పుడుగా మెసేజెస్ పెట్టడము, నన్ను ఇబ్బంది పడేలా చేయడము, అలాగే నా గురించి అంటే ఇప్పుడు నేను YouTube స్టార్ట్ చేసిన కొత్తలో గ్రోత్ అవుతూ ఉన్నప్పుడు, ఛానల్ గ్రోత్ అవుతూ ఉన్నప్పుడు నన్ను నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు అంటే కొంతమందికి తెలియక అనొచ్చు, కానీ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దాని విషయంలో నేనైతే బాధపడ్డానండి. ఈ రెండు కారణాల వల్లనే నేను ఎవరి నుంచి ఏ సహాయాన్ని తీసుకోకూడదు అని అనుకుంటున్నాను. ఇంకా థర్డ్ రీజన్ ఏంటి అంటే, ఎవరికైనా ఉంటుంది కదా, మనం ఎవరి దగ్గర నుంచి అయినా సహాయం పొందితే తిరిగి మనం ఎప్పటికైనా వాళ్ళకి సహాయం చేసే స్టేజ్కి రావాలి అని. కానీ నేను ఎప్పటికీ అలాంటి స్టేజ్కి రాలేను. ఒకరి నుంచి సహాయం తీసుకోగలను కానీ తిరిగి వాళ్ళకి హెల్ప్ చేసే స్టేజ్లో లేను. సో అందుకే నా మనసు ఒప్పుకోవట్లేదు అనమాట, వాళ్ళకి రుణపడిపోతాను అనేసి అనిపించి ఈ రీజన్స్తో అయితే నేను వద్దు అనుకుంటున్నానండి. అంతే తప్ప వేరే ఏమీ లేదు. నా దగ్గర ఉన్న ఆఖరి పది రూపాయల వరకు కూడా నేను ఖర్చు పెట్టి నేను వీలైనంత వరకు కూడా ఈ సిచ్యువేషన్స్ని సార్ట్అవుట్ చేయాలనే అనుకుంటున్నాను. ఒకవేళ నేను హ్యాండిల్ చేయలేను, ఇంకా నా చేయి దాటిపోయింది అన్న రోజు ఖచ్చితంగా మీ సహాయాన్ని అయితే తీసుకుంటాను. అంటే మేము హెల్ప్ చేయడానికి ముందు వచ్చినప్పుడు మేమెందుకు నిన్నంటాము అని మీరు అనుకోవచ్చు. మీరు నా మీద అభిమానంతో ఏం అనకపోవచ్చు, కానీ పది మంది మంచి వాళ్ళు ఉన్న దగ్గర ఒక చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు నెగిటివ్గా ఏదో ఒకటి మాట్లాడతారు. కానీ నేను దాన్ని తీసుకునే స్టేజ్లో లేనన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఇప్పటికింకా నేను బయటపడలేకపోయాను కదా. సో అందుకోసం అనేసి నేనైతే మీ సహాయాన్ని తీసుకోవాలి అని అనుకోవట్లేదు. వీలైనంత వరకు నా సైడ్ నుంచి నా హార్డ్ వర్క్ని, నా ఎఫర్ట్ని అయితే పెడదాం అనుకుంటున్నాను. మీరు ఈ లోపల నాకు ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్లో వీడియోస్ చూడండి. దాని ద్వారా నాకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో ఆ ఇన్కమ్ అనేది నా ఫ్యామిలీకి యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అండి, అంటే నన్ను కొంతమంది అనుకోవచ్చు కదా, తిను ఎక్కువగాని ఎప్పుడూ సాడ్ థింగ్స్ని పోస్ట్ చేస్తుంది అని. సో దానికి ఒక క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. నా లైఫ్లో ఏం జరుగుతుంది అనేది నేను రాగా అలాగే పోస్ట్ చేస్తున్నాను. అంటే నేను జరిగే ప్రతి విషయాన్ని కూడా అలాగే పోర్ట్రేట్ చేసి చూపిస్తున్నాను. ఇందులో దాచేదైతే ఏదీ లేదండి. ఇది మీకు ఇబ్బంది కలిగించి కలిగించి ఉంటే కనుక సారీ. కాకపోతే నేను నా లైఫ్ నిజంగా ఎలా ఉంటుందో అలాగే చూపించాలనుకుంటున్నాను. అఫ్కోర్స్ నాకంటే కష్టపడే వాళ్ళు, నాకంటే లేని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారండి. కాకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసే వాళ్ళు ఉన్నారు అని కొంతమందికైనా తెలుస్తుంది అని అయితే నేను నా లైఫ్ని అలానే చూపిస్తున్నాను అనమాట.
ఇంకొకటి
ఏంటంటే అండి, రీసెంట్ డేస్లోని మా లైఫ్లోని చాలా చేంజెస్ అయితే వచ్చేసినాయండి. దానివలన ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాము అనేది ఎవరికి చెప్పాలో ఎలా చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. మెయిన్గా ఇక్కడ ఉండే ప్రాబ్లం ఏంటి అంటే money అండి. ఆ money ఇష్యూని ఎలా సాల్వ్ చేయాలి అనేది నాకు స్టిల్ అర్థం కావట్లేదు. ఒక అబ్బాయి బయటికి వెళ్ళి అప్పు అడిగితే ఎవరైనా ఇస్తారేమో కానీ అమ్మాయి వెళ్ళి అడిగితే ఖచ్చితంగా ఇవ్వరు. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అంత ఇబ్బంది ఎందుకక్క, పేరెంట్స్ని అడగచ్చు కదా అనుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, మా అమ్మ ఎప్పుడైతే ప్యారలైజ్ అయిందో అప్పటి నుంచి మా అమ్మ ట్రీట్మెంట్ పర్పస్ చాలా money ఖర్చు అవుతుంది. మా అమ్మ పూర్తిగా ఒకరి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకోసమే మా డాడీ ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉండి మా అమ్మను చూసుకుంటూ తనకి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఆయన దగ్గర నుంచి నేను ఏమీ తీసుకోవడానికి లేదు అక్కడ. ఇంకా మా అత్తయ్య వాళ్ళ సిచ్యువేషన్ వచ్చేసరికి ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, మా అత్తయ్యకి ఆల్రెడీ Cancer ఉంది. సో ఆవిడకి చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ అయితే జరిగింది, health ఇష్యూస్ ఉన్నాయి. సో వాటిని అన్నిటినీ మా మావయ్య చూసుకుంటున్నారనమాట. మమ్మల్ని ఎప్పుడు మా అత్తయ్యకి health బాగాలేదు కదా money ఇవ్వండి మీరు అని ఏ రోజు అడిగింది లేదు. అలానే నేను కూడా ఎప్పుడు వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి అని అనుకోలేదు. సో ఇక్కడ ఏంటి అంటే ఆయన మా అత్తయ్యని చూసుకోవడంలో ఆయన ఏదైతే money సంపాదిస్తున్నారో అదంతా ఖర్చు అయిపోతుంది కాబట్టి నేను వెళ్ళి నాకు హెల్ప్ చేయండి అని అడగలేను. సో అటు నుంచి మాకు వచ్చేది ఏమీ లేదు. కనీసం నేను జాబ్ చేసినంతసేపు ఏదో ఒక ఇన్కమ్ వచ్చేది. ఇప్పుడు చేసే వాలంటీర్ జాబ్కి ఎలాంటి ఇన్కమ్ రావట్లేదండి. అఫ్కోర్స్ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను రిజైన్ ఇంకా చేయలేదు అని. నేను ఇంతకు ముందు టీచింగ్ చేసేదాన్ని.
కొన్ని సిచ్యువేషన్స్.
వలన నేను ఆ జాబ్ కూడా క్విట్ చేసాను. ఎందుకంటే నా health బాగోట్లేదు, అలాగే వీళ్ళిద్దరిని చూసుకోవడానికి నాకు అవ్వట్లేదు అనేసి. అలాగే మన YouTube కూడా నేను ఏ వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. సో అందుకోసం ఆ జాబ్ కూడా క్విట్ చేశాను. సో అటు నుంచి వచ్చే ఇన్కమ్ లేదు. పోనీ YouTube నుంచి ఏదైనా వస్తుందా అంటే అసలు అంటే నాకు ఎంత ఇన్కమ్ ఒక మంత్లో జనరేట్ అవుతుంది అనేది నేను ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తానండి. ఒక మంత్లో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మనకు వచ్చే ఇన్కమ్ ఎయిట్ నుంచి నైన్ థౌజండ్ మధ్యలో ఉంటుందన్నమాట. కానీ నాకు టూ మంత్స్కి కూడా కాకుండా ఒక్కొక్కసారి త్రీ మంత్స్కి కూడా వస్తుంది. సో అందుకే నేను మళ్ళీ ఎప్పుడు కూడా నాకు ఇంత ఇన్కమ్ వచ్చిందని చెప్పే అవకాశం కూడా రాలేదు. సో అలా ఉంది సిచ్యువేషన్. ఇలాంటి టైంలోని నాకు ఇంట్లో గ్రాసరీస్ కానీ లేదంటే ఇంట్లో పే చేసే బిల్స్ ఉంటాయి కదా, లైక్ పాల బిల్ ఉంటుంది, లేదంటే కేబుల్ బిల్, అంటే ఇప్పుడు నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి వైఫై కనెక్షన్ ఉంటుంది కదా, అవి ఆ బిల్స్ ఉంటాయి. వీటికే నాకు మంత్కి టెన్ థౌజండ్కి ఎబో అవుతుంది. సో ఒకప్పుడు నేను అనుకునేదాన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్కి బ్యాక్న ఒక టెన్ థౌజండ్ ఉంటే ఈ మంత్ మొత్తం నా ఫ్యామిలీని మంచిగా చూసుకోవచ్చు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సిచ్యువేషను టెన్ థౌజండ్ కూడా సరిపోవట్లేదు. అలాంటి టైంలో ఏంటంటే ఇంకా డ్వాక్రా కట్టడం కానీ, లేదంటే తెలుసు కదా నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, నేను బయట నుంచి ఇంతకు ముందు తెచ్చిన money స్టిల్ అలానే ఉంది. సో ఆ మనీకి కూడా ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది, అవి ఉన్నాయి. వాటికి నాకు చెప్తా నెంబరు ఎయిట్ థౌజండ్ అవుతుందన్నమాట డ్వాక్రా ప్లస్ ఇంట్రెస్ట్ అని. సో అక్కడికే ఎయిటీన్ థౌజండ్ అనుకోండి మినిమము. health బిల్స్ చెప్తే నమ్మరండి, నాకు ఇంచుమించుగా థర్టీన్ థౌజండ్ వరకు అవుతుంది. ఇక్కడ ఏంటంటే మేము ముగ్గురు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అఫ్కోర్స్ మా హస్బెండ్ అయితే తెలుసు కదా, తనకైతే Cancer కి సంబంధించిన మెడిసిన్ ఆరోగ్యశ్రీలో వస్తుంది. కానీ తన జనరల్ చెకప్కి కానీ లేదంటే తనకి మిగిలిన ఏ health ఇష్యూకైనా సరే ఆ money అంతా మనమే పెట్టుకోవాలి. లవ్లీకి కూడా సేమ్ అంతేనండి. లవ్లీకి ఎవరైతే మెడిసిన్స్ డొనేట్ చేస్తారో వాళ్ళు ఓన్లీ ఇన్సులిన్ మాత్రమే ఇస్తారు. తనకి జనరల్ చెకప్స్ ఉంటాయి, అలాగే షుగర్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడము, అక్కడ చెకప్స్, తనకి జనరల్ మెడిసిన్స్ ఉంటాయి. ఈ రీసెంట్గా తన్ని తిప్పిన అన్నిటికీ కూడా అంటే లైక్ ఇయర్కి కానీ ఐస్కి కానీ వీటన్నిటికీ మన మనీయే పెట్టుకోవాలన్నమాట.
సో వీళ్ళిద్దరి దగ్గరే నాకు చాలా అమౌంట్ ఖర్చు అవుతూ ఉంది. అందుకోసమే నేను నా health కి ఇంతకు ముందు చూపించుకునేదాన్ని కాదు. సో ఇప్పుడు నా health కూడా చూపించుకోవాల్సి వస్తుంది. అందువల్ల నాకు కూడా money అయితే అవుతున్నాయి. ఏంటక్క ఎప్పుడు health బాగాలేదు అంటున్నావు ఏంటి అంటే, అంత పెద్ద ఏమి ఉండవండి. అంటే మనకి ఏంటంటే ఇన్ని straggles ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సరైన నిద్ర లేకపోవడం ఇవన్నిటి వల్ల health కొంతవరకు డ్యామేజ్ అయితే నాకు వేరే health ఇష్యూస్ కూడా ఉన్నాయన్నమాట. సో దాని వలన కూడా నేను చాలా health పరంగా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తున్నాను. నేను ఏ ఏ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాను, ఆ health ఇష్యూస్ ఏంటి అనేది నేను కంప్లీట్గా సపరేట్ వీడియో అయితే చేస్తాను. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అవేమీ అంత క్రిటికల్ కాదు, కానీ మెడిసిన్స్ యూజ్ చేయకపోతే క్రిటికల్ పొజిషన్కే వెళ్తాయి. సో వీళ్ళిద్దరినీ చూసుకోవాలంటే నేను కూడా నా health మీద కేర్ తీసుకోవాలి కాబట్టి మొత్తం అలాగా ఇంట్లో ఒక నెలకి వచ్చేసరికి నాకు థర్టీ థౌజండ్ అబోవ్ బిల్ అవుతుందండి. ఒకప్పుడు అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో వీళ్ళిద్దరికీ ఇలా ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు నాకు మా హస్బెండ్కి సర్జరీ చేసిన డాక్టర్ అన్నారు, మంత్కి వచ్చే నీకు ఒక thirty six to forty thousand మధ్యలో అవుతాయి అని. ఆ రోజు నేను అంత అవుతుందా అని అనుకున్నాను. ఈరోజు అవుతుంటే ఏం చేయలేకపోతున్నాను, అంత money ని ఎక్కడి నుండి తెచ్చిపెట్టాలి అనేది, ఇంకా ఎన్నాళ్ళు తెచ్చిపెట్టాలి అనేదే భారంగా అయితే ఉంటుందన్నమాట. సో వీలైనంత వరకు ట్రై చేస్తున్నాను, సార్ట్అవుట్ చేయడానికే చూస్తున్నాను. ఇంకొకరు కూడా అడిగారండి సీఎంఆర్ఎఫ్ కోసము, అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కోసము. ఇంతకుముందు నేను టూ టైమ్స్ అప్లై చేశానండి. మరి మాకు ఎందుకు రాలేదు అనేది మాకు తెలీదు. నేనైతే సంవత్సరాల పాటు తిరిగాను, ఒరిజినల్ ఫైల్ కూడా లేదనమాట. అలా అయిపోయింది. ఓపెన్గా నేను చెప్పలేను కానీ చాలా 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 తిరిగానండి. ఇంకా ఆ ప్రభుత్వంలో నాకు ఎలాంటి సాయము అందలేదు. కనీసం ఇప్పుడు ప్రభుత్వంలో అయినా సరే ఒకసారి ట్రై చేస్తాను. దాని గురించి కూడా నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి ఎవరినైనా కలవటం అయితే చెయ్యాలండి. సో అటు నుంచి ఏమైనా సాయం అందుతుందేమో అని చెప్పి ఎదురు చూస్తున్నాను. ఇంకే ఛాన్సే లేనప్పుడు ఖచ్చితంగా నాకున్న అన్ని దిక్కులు మూసుకుపోయినప్పుడు ఇంకా నాకు హెల్ప్ చేయగలిగింది మీరు ఒక్కరే ఉంటారు. సో ఆ రోజు ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతానండి. అప్పటి వరకు మాత్రం నన్ను అర్థం చేసుకుంటారనే కోరుకుంటున్నాను. ఇంతకుముందు మమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన ఎవరైతే యాంకర్స్ వాళ్ళు ఉన్నారో, అంటే వా ఛానల్ వాళ్ళు కూడాని మా ఇంటర్వ్యూ అయిపోయిన వీడియో ఎండింగ్లో మా ఫోన్పే నెంబర్ పెట్టి మాకు ఎంతో కొంత అమౌంట్ వస్తే మాకు హెల్ప్ అవుతుంది అని చెప్పి అడిగారండి. కానీ అప్పుడు కూడా వారికి వద్దనే చెప్పాను. ఎందుకంటే నేను చెప్తున్నాను కదండి, నేను ఎంతవరకు ఈ ప్రాబ్లమ్స్ని సార్ట్ అవుట్ చేస్తాను, అది నా కష్టం మీద నేను ఎంతవరకు చేయగలను అనేది చూస్తున్నానండి. ఒకవేళ నిజంగా నేను చేయలేకపోతే కనుక అప్పుడు ఖచ్చితంగా మీ అందరి హెల్ప్ తీసుకుంటాను. స్టిల్ మీరు చెప్తే నమ్మరు, ఇప్పటికీ కూడా ఫిల్మీ లుక్స్లోని ప్రశాంతి అంటే యాంకర్ ప్రశాంతి ఉంటారు కదా, ఆ సిస్టర్ ఇప్పుడు కూడా నన్ను అడుగుతున్నారు, నేను మీకు ఆ రోజు ఏ సాయం చేయలేకపోయాను, ఇప్పుడైనా మీ ఫోన్పే నెంబరు షేర్ చేసి money ఎవరి దగ్గరైనా అడిగి తీసుకోవచ్చా అని. కానీ నేను ఇంకా స ఇంకా పోరాడుతున్నానండి. నేను ఏం చేయలేను అన్న సిచ్యువేషన్ వచ్చిన రోజు నేను ఖచ్చితంగా మీ అందరి సాయాన్ని తీసుకుంటాను. మీ అందరి love అండ్ బ్లెస్సింగ్స్ నాతో పాటు ఉన్నంత వరకు మాకు ఎప్పుడు ఏమీ కాదని నమ్ముతున్నాను. సో మీరు ఈ వీడియో అంతా కూడా అర్థం చేసుకుని నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకొంచెం ఎనర్జెటిక్గా ముందుకైతే పుష్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you so much guys, మీ అందరి సపోర్ట్కుని.